హాయ్ ఎవరివన్, నేను మీ ఎస్వీఆర్. మన Vijayawada నుంచి machilipatnam వెళ్ళే దారిలో కంకిపాడు టోల్గేట్ దగ్గర హైవేకి కేవలం ఎనిమిది వందల మీటర్ల డిస్టెన్స్లో తక్కువ ప్రైస్లో ఓపెన్ plots అమ్మకానికి కలవు. మీరు చూసినట్లయితే ఔటర్ రింగ్ రోడ్కి ప్రాజెక్ట్ కేవలం ఐదు వందల మీటర్ల డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. At a time out house కట్టుకునే విధంగా రెసిడెన్షియల్ జోన్ పక్కనే ఈ ప్లాట్ సేల్ కలవు. మన ఆపోజిట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెంచర్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ వాటిలో అన్నీ గజం వచ్చేసి ఇరవై వేలు దాకా ఉంది. So at a time house కట్టుకునే విధంగా ఈ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. వివరాలకు nine one six zero nine five nine zero eight zero సంప్రదించండి. ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరలో మరియు హైవేకి దగ్గరగా ఉండటం వల్ల hundred percent three to five ఇయర్స్లో మంచి అప్రిషియేషన్ వాల్యూ వస్తుందండి మీ మీ plots కి. ఇన్వెస్టర్లకి ఇది మంచి అవకాశం. Thank you.